భగవంతుడగు శంకరుని ద్వారా లక్ష్మీదేవి వరమును పొందుట, అశ్వరూపమును ధరించిన విష్ణుభగవానుడి ద్వారా అశ్వరూపమున లక్ష్మీదేవి పుత్రుని గనుట, లక్ష్మి మరల తన స్వరూపమును పొందుట. లక్ష్మీదేవి పలికెను. అశుతోషుడు, మహేశ్వరుడు, శివుడు, దేవేశ్వరుడని పిలువబడు దయాసాగరా! నా పతిదేవుడు నాకు శాపమొసగెను. నా స్వామి శాపము నుండి ముక్తిని పొందు ఉపాయమును నాకు కూడా తెలిపెను. ఆయన పలికెను. కమలాలయా! నీకు పుత్రుడు ఉదయించును. అప్పుడు నీవు శాపవిముక్తుడై వైకుంఠమునకు చేరుకొందువు. భగవాన్ పతిదేవుని పట్ల తెలుపగా నేడు తపమాచరించు తలంపుతో ఈ తపోవనమునకు వచ్చితిని. సకల మనోరథములను తీర్చెడి ప్రభువు మీరు. నేను మిమ్మలను ఆధారదైవముగా చేసుకొంటిని. దేవదేవా! ఇప్పుడు నా పతిదేవుని సాన్నిధ్యమున నేను లేను. ధర్మపత్నినగు నన్ను వదిలి ఆ స్వామి వైకుంఠమున విరాజిల్లుచున్నాడు. అట్టి యెడల ఆ ప్రభువు లేకుండా నేను పుత్రపతినెట్లగుదును? దేవేశ శంకరా! మీరు ప్రసన్నులైనచో నాకీ వరమును ప్రసాదింపుము. మీకును శ్రీహరికి ఏ విధమైన భేదమును లేదు. గిరిజాదేవికి ప్రేమను ప్రసాదించు ప్రభూ! నేను నా భర్త దగ్గర ఉన్నప్పుడు మీరిరువురు ఒక్కటేనన్న రహస్యమును తెలుసుకొంటిని. మీరే వారు, వారే మీరు. ఇందులో ఏమాత్రం సందేహము లేదు. మహానుభావులగు మీరిరువురు ఒక్కటే. ఈ విషయమును నెరిగి నేను మిమ్మలను నారాధించితిని. లేకపాయెనచో మీకు సేవ చేయుట వలన నేను దోషభాగినవుదును. భగవంతుడు శంకరుడు పలికెను. దేవీ! నేనును శ్రీహరిని పూర్తిగా ఒక్కటే అను ఈ రహస్యము నీవెట్లా తెలుసుకొంటివి? సుందరీ సింధూజా! నాతో దయచేసి ఉన్నది ఉన్నట్లు తెలుపుము. దేవతలు, మునులు, జ్ఞానులు, వేదపారంగతులైన పురుషులు కూడా తర్క వితర్కములలో చిక్కుకొని ఏకత్వ రహస్యమును అర్థము చేసుకొనజాలకున్నారు. చాలామంది నా భక్తులు భగవంతుడగు విష్ణువును, ఆ స్వామి భక్తులు నన్నును నిందించుచుందురు. దేవీ! కలియుగమున ఇట్లు అధికముగా జరుగుచుండెను. ఇది ఆ యుగ వైశిష్టము. సమయ భేదం వలన ఈ భేదభావము అధికమగుచున్నది. భద్రులారా! నాయందు శ్రీహరియందు సమగ్రమైన ఏకత్వము కలదు. ఈ భావనము తెలుసుకొనుట అందరికీ మిగులు కష్టము. మరి నీవెట్లా తెలుసుకొంటివి? వ్యాసుడు పలికెను. ఇట్లు ప్రసన్నుడై భగవంతుడగు శంకరుడు లక్ష్మీదేవినడిగెను. అప్పుడామె తనకు తెలిసిన ప్రసంగమును చెప్పనారంభించెను. అప్పుడా దేవియును మిగులు సంతోషంతో నుండెను.
కమలాలయ నుడివెను: దేవదేవా! ఇది ఒకనాటి విషయము. భగవంతుడగు విష్ణువు ఏకాంతము పద్మాసీనుడై ధ్యానము చేయుచుండెను. తపమాచరించుచున్న ఆ స్వామిని చూచి నాకు మహా ఆశ్చర్యము కలిగెను. కొద్దిసేపటి తరువాత ఆయన సమాధి భంగమాయెను. ఆయన ముఖ కమలమునందు ప్రసన్నత కిరణములు వెలుగొందుచు విరాజిల్లుచుండెను. నేనప్పుడు సానుకూలతతో నెరిగి విషయమును ఆ స్వామి నడిగితిని. ప్రభూ! మీరు దేవతలకు అధ్యక్షులు. జగత్తునకు ప్రభువులు. దేవతలు, దానవులు, బ్రహ్మ మొదలగు వారందరూ కలిసి పాలసముద్రమును వధించిరి. అప్పుడు నేను అచటి నుంచి ప్రకటితనైతిని. ఎవరిని భర్తగా వరించవలెనా అని నాలో ఆలోచన పొడుచుపేను. నేను అన్ని వైపులా చూచితిని. అప్పుడు మిమ్మలనే సకల దేవతలలో శ్రేష్ఠునిగా తలంచితిని. ఈ నిర్ణయమునకు వచ్చి నేను మిమ్మలను పతిదేవునిగా వరించితిని. సర్వేశ్వరా! అట్టి దేవేశ్వరులు మీరెవరిని ధ్యానించుచున్నారు? ఈ విషయము నా మనస్సును మహాదాశ్చర్యమున పడవేయుచున్నది. కైటభారీ! మీరు నాకు పరమప్రియులైన వారు. దయతో నా మనస్సు నందుగల ఈ చిక్కును దూరము చేయండి. విష్ణుభగవానుడు చెప్పెను: ప్రియురాలా! నేను ధ్యానము చేయు ఆ పరమేశ్వరుని గురించి తెలిపెదను వినుము. పార్వతీపతి భగవంతుడగు శంకరుడు సర్వశ్రేష్ఠుడుగా పరిగణించుచున్నాడు. తొందరగా ప్రసన్నమగుట ఆయన స్వాభావిక గుణము. ఆ దేవదేవుని పరాక్రమమునకు మేరయే లేదు. అప్పుడప్పుడు త్రిపురాసురులను వధించిన ఆ దేవేశ్వరుడు నన్ను ధ్యానించుచున్నాడు. అప్పుడప్పుడు నేను ఆ స్వామిని ధ్యానించెదను. ఆయన ప్రియమైన ప్రాణము నేను. నా ప్రియమైన ప్రాణము ఆ స్వామి. మా ఇరువురి చిత్తములు పరస్పరము కలిసియే ఉండును. అందువలన మా ఇరువురిలో ఏమాత్రం భేదము లేదు. విశాలలోచనీ! భగవంతుడగు శంకరుని ద్వేషించువారు నా భక్తులైనను కావచ్చును. వారు తప్పక నరకమున పాలగుదురు. నేను సత్యము వచించుచున్నాను. పార్వతీపతీ! ఏకాంతమునందు నేనుండగా సర్వసమర్థుడు దేవాదిదేవుడగు విష్ణుభగవానుడు ఈ ప్రసంగమును నాకు స్పష్టంగా వినిపించెను. అందువల్ల శ్రీహరికి భిన్నులు భిన్నులు కారని, ఆ స్వామిని ప్రేమించు వారని మిమ్మలను ధ్యానించుచున్నాను. మహేశా! నేను నా పతిదేవుని కలుసుకొనుటకు సులభమైన మార్గమును తెలుపుడు.